మన రాష్ట్రంలో ippatam ippatam గ్రామం గురించి, అక్కడ జరిగిన పరిస్థితుల గురించి చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ippatam గ్రామంలో రోడ్డు విస్తరణ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ నోటీసులు ఇచ్చి అక్కడ ఉన్న ప్రహరీలను పడగొట్టి ఆ రోడ్డు విస్తరణ జరిపితే పవన్ కళ్యాణ్ గారు దీని మీద నానా రచ్చ చేసి నానా యాగి చేసి వారిని అందరినీ హైకోర్టుకు వెళ్ళేసి హైకోర్టులో వారి అందరికీ రైతులందరికీ మొట్టకాయలు వేయడంతో ఇప్పుడు ఆ రైతులు కొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో సుప్రీంకోర్టు కూడా వారిని తప్పుబట్టి వారికి జరిమానా చెల్లించండి అని చెప్పేసి జరిమానా విధించడంతో పవన్ కళ్యాణ్ గారు మరి అప్పుడు చెప్పిన మాటలైనా అబద్ధమేనా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది లేకపోతే ప్రజలను ఇబ్బందులు పెడుతుందని చెప్పిన మాటలు ఇప్పుడు నిజంగానే అబద్ధాలు. అనేక విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే ఎన్డీఏ kutami చెప్పిన మాటలన్నీ అబద్ధాలని తేలిపోతూ ఉన్నాయి. ippatam గ్రామం విషయంలో కూడా అదే జరిగింది.